కలర్ అంటే ఇష్టమని మీ ప్రియమైన అన్నయ్య సెలెక్ట్ చేసి తెచ్చారు, ఓకేనా?
ఏయ్, జాగ్రత్త.
ఏమండి, నేను స్నాక్స్ ఐటమ్స్ కొన్ని తెచ్చాను, ఇంకా కావాలి.
మ్మ్, చాలు. అశ్విన్ క్యాజువల్ గా వచ్చి పోతానని నాతో చెప్పాడు.
అదిగో వచ్చేసారు. ఒక నిమిషం, ఇప్పుడే వస్తా.
బావా.
నువ్వెక్కడికి వెళ్ళావు అరవింద్? ఫోను తీయలేదు.
నా ఫ్రెండ్ ఒకడు వచ్చాడు, వాడు అర్జెంటుగా రమ్మంటేను.
అలాంటప్పుడు దియాతో నేనే చెప్పి వెళ్లాల్సింది. తనకి మీరే ఇవ్వండి.
అదిగో వాళ్ళు వచ్చేసారు చూడండి.
ఇది అక్కడ పెట్టు.
Was she expecting such a bad result?
Yeah, I'll do that.
Hello.
Meet my favourite uncle Aravind Karunakar.
Hi.
ఇంకా నయం అజయ్ చిన్నాన్న విన్లా.
ఎప్పుడు మీ గురించి చెప్తుంది.
అందులో మంచివి మాత్రం తీసుకో.
Okay.
Let's take selfie.
Phone.
నేను బాగున్నాను.
నానా నానా ఫోన్.
ఉమ్. ఇది మా నాన్నగారు డిజైన్ చేసింది. ఆ రోజు Square ఫీట్లు అవి ఉండేవి కాదు కదా.
Come. కొంచెం పైకెత్తు.
ఓకే. అయ్యో, దియా పిన్ని, చిన్నానక్క.
ఆ, తెలుసు.
హాయ్.
హాయ్.
చిన్నాన్న.
ఆ.
మ్,
హ్మ్. నేనే తీయాలి కదా. Diya, help me frame it. Okay.
ఇది చూడండి. మ్మ్,
బాగుందా?
బాగుంది. నైస్ పిక్, నేను మీకు పంపిస్తాను.
రింగ్ ఎక్స్చేంజ్ అవగానే వెంటనే వెళ్ళిపోతారా?
యా.
నా ఫోన్ ఏది?
Shopping tomorrow.
Yeah, we have plans, decide చేయలేదు.
Make sure you get everything.
Yes.
Okay.
By the way, you look completely homely in Hyderabad.
Let's go upstairs.
వాళ్ళకివ్వు.
Sure. Come, let's go.
Okay.
చంద్రమౌళి?
కేపీ చంద్రమౌళినా?
అవును.
ఇంతకుముందు ఇక్కడ బాడుక్కుండేవారు. ఇది మా ఇల్లు. నేను మా ఫ్యామిలీ ఇప్పుడు ఇక్కడే ఉంటున్నాం. మీరు చంద్రమౌళి గారికి?
నాకు ఎప్పటి నుంచో ఆయన పరిచయం.
ఆ,
ఇప్పుడు కొద్ది రోజులుగా టచ్లో లేను. అడ్రస్ కోసం వెతికితే ఇదే ఇచ్చారు. ఆయన గురించి మీకు ఏమైనా డీటెయిల్స్ తెలుసా?
అయ్యో, నేను మిమ్మల్ని అడుగుదాం అనుకున్నానే. ఆయన కోసం వెతకని చోటంటూ లేదు. రండి. ఆ, మీనాక్షి,
ఆ?
ఆయన నెంబర్కి ఫోన్ చేసి చూసాం, దొరకలేదు. మన చంద్రమౌళి గారికి ఈయన ఫ్రెండ్ అంట. పేరు ఆ, ఆనంద్.
ఆనంద్.
ఆ,
నేవీలో మీకు పరిచయమా?
లేదు, మేము అక్కడ మీట్ అవ్వలేదు, హైదరాబాద్లో మీట్ అయ్యాం.
నేను అనుకున్నాను మీరిద్దరు ఒకే బ్యాచ్ అయ్యే అవకాశం లేదని.
రెంటెడ్ అగ్రిమెంట్లో ఆయన అడ్రస్ ఉంటుంది కదా.
అగ్రిమెంటా? అది ఆయనతోనా? సాక్షాత్ ఈశ్వరుడే పంపిన ఆయనతో అగ్రిమెంటా? మేము ఒక్క పైసా కూడా ఆయన దగ్గర బాడుగు తీసుకోలేదు. మాకు అబ్బాయి పుట్టినప్పుడు ఈవిడికి నలభై మూడేళ్లు, నాకు నలభై ఆరు. ఆరు దేవాలయాల్లో చంద్రమౌళి గారు మా కోసం పూజలవి చేశారు. అదో ఆ రోజు తీసుకొచ్చి పెట్టిందే అది. పది పదిహేనేళ్లుగా ఏ డాక్టర్ వల్ల సాధ్యం కానిది ఆ ఈశ్వరుని కృప వల్ల ఆయన సాధ్యం చేసి చూపారు.
ఏంటిది?
నేను టీ తెస్తాను.
ఆ పిల్లలు కావాలంటే ఒక ప్రాయం వచ్చాక మా మధ్య ఒక అట్రాక్షన్ ఉండాలి కదా, దానికోసమే ఇలాంటి పూజలు పునస్కారాలు చేయాలి.
ఎంత డబ్బు తీసుకున్నారు వీటన్నిటికీ? యాక్చువల్లీ నేను ఒకటి కొందామని.
డబ్బుతో కొనగలమనుకుంటున్నావా ఆ ఈశ్వరుని అనుగ్రహాన్ని?
ఏదేమైనా అఫోర్డ్ చేయగలవా అని తెలియాలి కదా.
మాకు నాలుగైదు లక్షలై ఉంటుంది, పదైనా ఇచ్చేవాళ్ళం. పిల్లల కంటే డబ్బే ముఖ్యం కాదు.
ఆయన వెళ్ళిపోయింది ఎప్పుడు?
మూడేళ్ళు అవుతుంది. మేం విజయవాడలో ఉన్నప్పుడు ఆయన ఈ ఇంటికి బాడుక్కొచ్చారు. ఆ తర్వాత ఈశ్వరుని దయవల్ల నేవీలో చేరారు. యాంజాల్లో ఎక్కడో ఉన్నారని విన్నాను. మేం కూడా అక్కడికి వెళ్ళి విచారించి చూశాం. మా సమస్యకో పరిష్కారం చూపి అనుగ్రహించి ఎటో వెళ్ళిపోయారు. అలా నమ్మటం మాకు ఓదార్పునిస్తుంది.
ఈ కేసు ప్రూవ్ అయితే ఐదేళ్ళు శిక్ష పడుతుంది నాకు, అన్నయ్యకి. అది మా ఫ్యామిలీలో అందరినీ ఎఫెక్ట్ చేస్తుంది. తర్వాత నిన్ను, మనల్ని.
I know. But Aravind, I've learnt a lot from you. One mistake అందుకని జాబే డిజర్వ్ చేద్దాం అనుకున్నాం ఒక ఆఫీసర్వి. That's what made you special. That's why I fell in love with you. What's more important, our happiness or freedom of an innocent man?
మాటలు నీకేంటి మాటలు? కళ్ళు నెత్తి మీద ఉన్నాయా నీకు?
Aravind, stop.
కుట్లు పీకేస్తాను ఏమనుకున్నావు?
రేయ్!
Aravind, Aravind, please. Aravind, no, you're not a damn police officer anymore.
Sir, మీకే ఫస్ట్ ఇన్విటేషన్.
Thank you. నిశ్చితార్థానికి నేను రాలేకపోయాను. గ్రాండ్గా జరిగిందని మీ తమ్ముడు చెప్పాడు. రాత్రి పదకొండు గంటలకు వచ్చి లీవ్ క్యాన్సిల్ చేసుకుని రీజాయిన్ అవుతానన్న వ్యక్తిని నేను మొదటిసారి చూశాను. సిటీలో ఎక్కడైనా జాయిన్ అవుతామని అడిగితే మల్కాజ్గిరికి వెళ్తా అన్నాడు. అక్కడున్న ఎస్ఐ మహేష్ సిటీలోకి మ్యూచువల్ ట్రాన్స్ఫర్ కావాలని అడిగినందువల్ల అది సులభమైంది. ఉదయం డ్యూటీలో జాయిన్ అవటానికి వెళుతూ నన్ను కలిసే వెళ్ళాడు.